దుర్గా ప్రసాద్ గారికి, జిల్లా సిపిఎం కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు గారికి, జిల్లా సిపిఐ కార్యదర్శి కోట్ ప్రసాద్ గారికి, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు జావేద్ గారికి, నగర కాంగ్రెస్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ మిత్రుడు దీపక్ చౌదరి గారికి, రాష్ట్ర ఓబీసీ సెల్ చైర్మన్ కత్తి వెంకటస్వామి గారికి, జిల్లా యువజన కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులకి, జిల్లా ఓబీసీ సెల్ అధ్యక్షులకి, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులకి, జిల్లా ఇతర అనుబంధ సంఘాల అధ్యక్షులకి, ఎన్ఎస్యూ అధ్యక్షులకి, జడ్పీటీసీ సభ్యులకి, ఖమ్మం పట్టణ కార్పొరేటర్లు ముగ్గురు కార్పొరేటర్లకి, అట్లాగే ఎంపీటీసీలకి, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి, టెంట్లో కూర్చొని ఉన్నటువంటి పెద్దలు కోట్ల నాగేశ్వరరావు గారికి, మాజీ శాసనమండలి సభ్యులు వారికి, ఇంకా అట్లాగే దీక్షలో కూర్చుంటున్నటువంటి టెంట్లో కూర్చున్న మిగతా మిత్రులందరికీ, దేశంలో రైతాంగ సోదరుల కోసం, వ్యవసాయం కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రైతు కవాతు కార్యక్రమాన్ని నిర్వహిస్తే భుజాన జెండాను పెట్టుకొని మనం పెవిలియన్ గ్రౌండ్ నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చినటువంటి సాటి తోటి కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, సోదరులకి మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.